అండి, మా వారు ఎక్కడికైనా తీసుకుని వెళ్దామని చెప్పేసి ప్రేమతో చెప్తారండి. కానీ నేను మా వారితో ముందు రెండు అక్షింతలు పడకుండా ఎక్కడికి వెళ్ళను అనుకోండి. ఎందుకంటారా, మా వారు చెప్పిన టైంకి నేను ఎప్పుడు బయలుదేరిన అనమాట. మీలో ఎవరైనా అలాగే ఉన్నారా కమెంట్ చేయండి. మా వారైతే డాల్ఫిన్ హౌస్కి వెళ్దామని చెప్పేసి ఇంకా ప్రేమగా 2 రోజుల ముందు నుంచి చెప్తున్నారండి. 4 o'clock కల్లా రెడీ అవ్వని. ఎర్లీ మార్నింగ్ కూడా చెప్పారనమాట, ఈవినింగ్ 4 కల్లా రెడీ ఉండని. నేనైతే 4 కదా ఇంకా అని చెప్పారండి. 4కి ఇంకా రెడీ అవ్వడం స్టార్ట్ చేశానండి. ఇంకేదో దేవుడి దయ వల్ల ఇలా 15 మినిట్స్ లో రెడీ అయిపోయాను. మేము రెడీ అయ్యి సర్వీస్ రోడ్ లోకి వెళ్తున్నప్పటికి 4:30 అయిందండి. ఎంత స్పీడ్ గా అయితే మా వారు తీసుకుని వెళ్ళారో. బట్ మేము అక్కడికి వెళ్ళేటప్పటికి గేట్ అయితే క్లోజ్ చేస్తారనమాట. చాలా మంది టూరిస్టులు అయితే ఉన్నారండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడం అనమాట యారాడ బీచ్ దగ్గర నుంచి. ఇక వెళ్ళిపోవచ్చు, ఆ రోడ్డు కూడా ఉంది. మేమైతే సర్వీస్ రోడ్ నుంచి వచ్చామండి. మాకైతే ఎలా ఉంది కదా డిఫెన్స్ వాళ్ళకి. మొత్తానికైతే పైకి వచ్చేసప్పటికి ఇంకా క్లోజ్ అయిపోయింది. మీకు టికెట్ అయితే మనిషికి ఒక 10 రూపీస్ తీసుకున్నారండి. ఇక టికెట్ తీసుకొని కింద నుంచి చూసి అయితే వెళ్ళిపోయామన్నమాట. మొత్తానికి మాదైతే ఇలా జరిగింది. నేను మిస్ అయ్యానని చెప్పేసి ఇక బీచ్ వ్యూ అయినా చూద్దాం అని చెప్పేసి మా వారైతే ఇంకా మంచి బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే తీసుకెళ్లారు. నెక్స్ట్ వీడియోలో.